Hello friends, welcome to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి Saturday Vlog షేర్ చేస్తున్నాను. సో సాటర్డే వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ చేయడం కుదరలేదనమాట. చెప్పాను కదా, కొంచెం హడావిడి హడావిడి అవుతుంది కొంచెం లేట్ లేసేసరికి. సో మార్నింగ్ వచ్చేసి బాటిల్ గార్డ్ కర్రీ ప్రిపేర్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి రైస్ కడిగి పెట్టేశాను అనమాట. మా పెద్దోడు వచ్చేసి స్కూల్కి వెళ్ళిపోయాడు. సో ఇక్కడ ఫామ్స్ చూస్తున్నారు కదా, 6th అనమాట. మా ఊళ్ళో 6th రోజు ప్రజాపాలన ఫామ్స్ తీసుకుంటున్నారు. సో ఆ ఫామ్స్ అని ఇక్కడ రెడీగా పెట్టేశాను. మా ఇంటి పక్కనే స్కూల్ ఉంటుంది, ఆ స్కూల్లో ఇచ్చేసి రావాలి. సో నేనే వెళ్ళను, మా అత్తమ్మ వెళ్ళి ఇచ్చేసి వస్తారు. బట్ ఏమైనా అవసరం పడుద్దేమో అని నేను కూడా వెళ్ళాను, ఇట్లా ఏమైనా రాయడానికి డీటెయిల్స్ లాంటివి. అండ్ ఇక్కడ వచ్చేసి మా చిన్నోడు పడుకున్నాడు, అది చూపిస్తున్నాను. సో అందువల్ల నా హ్యాండ్స్ ఫ్రీగా ఉన్నాయన్నమాట. వాడు లేచి ఉంటే మాత్రం ఆల్మోస్ట్ నా చేతుల్లోనే ఉంటాడు. ఏ టైంకి లేస్తాడో ఆ టైం నుంచి నా చేతిలోనే ఉంటాడు పడుకునే వరకు. అంటే ఎత్తుకొని తిరుగుతూనే ఉండాలన్నమాట. ఆడుకునేది కాసేపు, బయటికి తీసుకెళ్తే బాగా ఆడుకుంటాడు అనమాట. మట్టిలో కూర్చొని ఆడతానంటాడు, బట్ ఏది నోట్లో పెడతాడని భయం అనమాట. సో వాడి కోసం పొయ్యి పైన నీళ్ళు ఉన్నాయన్నమాట. సో లేచాడు. లేచినాక స్నానం చేయించేసాను. స్నానం చేయించాక చూడండి వీడియో తీస్తే ఎంత క్యూట్గా ఉంటాడు అంటే నా దిష్టి కాకి పిల్ల కాకి ముద్దు అంతే, ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దు కదా. సో డ్రెస్అప్ చేయించాను అనమాట. బాడీ లోషన్ అండ్ పౌడర్. మళ్ళీ యాక్టింగ్ మొదలు పెట్టాడు అనమాట. సో ఈ యాక్టింగ్ అంతా ఎందుకంటే బయటికి తీసుకెళ్ళడానికి. ఏమున్నా ఇంట్లో ఉండడం వద్దు, బయట తీసుకెళ్తే ఆ వెదర్ చూస్తూ ఉంటాడు. అక్కడ ఏమైనా డాగ్స్ బర్డ్స్ లాంటివి ఉంటే అలా చూస్తాడు. చూడకండి, బయటికి వెళ్ళగానే ఎంత క్వైట్ అయిపోయాడో, ఆడుకుంటాడు అనమాట బయట. ఇంకా బయట ఫ్లోరింగ్ అవ్వలేదని చెప్పాను కదా, అందుకే బయట దింపడానికి భయం. ఆ మోకాలు ప్యాంట్ వేస్తే కాసేపు ఉంచుకుంటే టాయిలెట్ చేస్తాడు. ఏదో సడన్గా చేతిలో ఉన్నది వేసేసరికి కింద బాగుతూనే ఉంటాడు కదా. సో మోకాళ్ళు ఇట్లా రాకుతాయి, కానీ తెలివి కల్లోడు పాదాల మీద నడుస్తాడనమాట. సో ఫామ్స్ ఇచ్చేసి వచ్చాము. మా అత్తమ్మ నేను వెళ్ళి 12కి అట్లా వెళ్ళాము. జస్ట్ హాఫ్ అన్ అవర్లోనే ఇచ్చేసి వచ్చాము. ఏమైనా మిస్ అయిన డీటెయిల్స్ లాంటివి ఏమైనా ఉంటే మాత్రం రాయడానికి నేను వెళ్ళాను అనమాట. 6th రోజు అనమాట ఈ వ్లాగ్. సాటర్డే మాకు 6th రోజు తీసుకున్నారు మా ఊర్లో. మా ఇంటి పక్కన ఒక స్కూల్ ఉంటుందన్నమాట. మొన్న ఎగ్స్ తెచ్చాను కదా అంగన్వాడీ సరుకులు, సో అక్కడ అనమాట. సో అవి అక్కడికే వెళ్ళి ఆ ఫామ్స్ ఇచ్చేసి వచ్చాను. నేను ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే గబగబా వెళ్ళి ఆ ఫామ్స్ ఇచ్చే హడావిడిలో పడి మార్నింగ్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అనమాట. సో అవి వేసినవి తీయడం మర్చిపోయాను. ఆల్మోస్ట్ ఇప్పుడు మధ్యాహ్నం పడుకొని లేచే టైం అయిందనమాట, 3:30 ఆ టైం అవుతుంది. సో అప్పుడు గుర్తొచ్చాయి వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు. అంటే అవి వేసిన తర్వాత మనకు మెషిన్ ఏమంటే ఆటోమేటిక్ కాబట్టి పవర్ ఆన్ అయినంతసేపే అది ఛార్జ్ అవుతుంది, కానీ మనకు యూనిట్స్ అనేవి పెండ్ అవుతాయి. కానీ ఎందుకు భయం అంటే ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది, బట్టలు ఆరడానికి మళ్ళీ ఒక 1-2 అవర్స్ పట్టుద్ది. సో నైట్ అంతా అలాగే ఉంచాలన్నమాట. సో మళ్ళీ ఇంకో రోజు తర్వాత ఆ బట్టలు తీయాల్సి వస్తుంది. సో అందుకు బాధ అన్నమాట. సో తెచ్చాను, ఆరేసాను అనమాట. మొత్తం ఆ బట్టలలో ఆల్మోస్ట్ ఒక 2 డ్రెస్సెస్ నాయి, మా హస్బెండ్ ఉంటే మొత్తం ఒక సైడ్ మొత్తం మా పిల్లలవే ఉంటాయి. మా పెద్దోడివి కూడా 2 పేర్స్ ఉంటాయి, వీలైతే ఒక పేరు ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే వాడు మట్టిలో ఆడతాడు కాబట్టి డ్రెస్ చేంజ్ చేస్తాను. ఇక ఆల్మోస్ట్ మొత్తం మా చిన్నోడివే అన్నమాట. సో బట్టలు ఆరేసిన తర్వాత పిల్లలకు పొయ్యి మీద పాలు పెట్టాను స్టవ్ మీద. సో వాళ్ళకి పాలు వేడైన తర్వాత నేను ఇక్కడ ఒక ఫ్లాస్క్ చూపిస్తున్నాను చూడండి, ఇది డీమార్ట్లో తీసుకున్నాను. నేను మా పెద్దోడు వచ్చి ఒక 1 అవర్ ముందు 45 మినిట్స్ ముందు, 45 మినిట్స్ ముందే పాలు వేడ్చి అందులో పోస్తాను అనమాట. సో అవి వాడు వచ్చే వరకు కూడా వేడిగా ఉంటాయి. వాడు వచ్చే టైంకి కొంచెం గోరువెచ్చగా తాగుతాడు, వాడు ఎక్కువ హాట్గా తాగడు అనమాట. సో అలా ఉంటాయి అనమాట. వాడు వచ్చేసరికి రెడీగా ఉంటాయి తాగడానికి, ఎందుకంటే కొంచెం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కొంచెం హంగ్రీగా వస్తారు కదా, అందుకని నేను ఆల్మోస్ట్ వాడు వచ్చేసరికి రెడీగా ఉండేలాగా పెడతాను అనమాట. సో ఆ పాలు అప్పటి వరకు కూడా మంచిగా వేడిగా ఉంటాయి. ఇక్కడ టీ ఎందుకు చూపిస్తున్నా అంటే టీ పెట్టేప్పుడు ఒక టిప్ ఏమంటే, అండ్ అందరికీ తెలిసే ఉండొచ్చు, బట్ నేను మళ్ళీ షేర్ చేస్తున్నాను. మనం టీ కోసం పాలు పెట్టుకున్నాక టీ పౌడర్ వేసాక చాయ్ ఆల్మోస్ట్ డన్ అయినప్పుడు ఒక 1 మినిట్ అయితే దించుతాము. టీ వడగట్టుకుంటాం అనే ముందు షుగర్ వేసామనుకోండి టీలో మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ షుగర్ కూడా ఎక్కువ అవ్వదన్నమాట. I mean మనం షుగర్ ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు. ఫస్టే వేస్తే అది మరిగి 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 ఎక్కువ అయిపోతుంది, ఓవర్ స్వీట్ అయిపోతుంది, లేకపోతే అంత టేస్ట్ అనేది అంత ఎన్హాన్స్ అవ్వదన్నమాట. ఇలా మనం ఒక 1 మినిట్ అయితే టీ దించుతాము అనే ముందు షుగర్ వేసిన తర్వాత ఇలా కలియబెడుతూ తిప్పితే ఏమంటే ఇంకా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఎందుకు టీ అలా కలబెట్టాలి అని అంటే ఆ అడుగున పాలు మరుగుతున్నప్పుడు మీగడ పేరుకుంటుంది కదా, సో ఆ మీగడ అనేది కూడా అలా కలిపెట్టినప్పుడు మిక్స్ చేసినప్పుడు అందులోకి మిక్స్ అయిపోతుంది అనమాట. సో అందువల్ల టీ అనేది బాగా టేస్ట్ వస్తుంది. ఈ టైంలో మీకు మా చిన్నోడిని ఎందుకు చూపిస్తున్నానంటే, నాకు చెప్పాను కదా ఒక 10 మినిట్స్ వాడు పడుకుంటే నేను 10 మినిట్స్లో ఒక 2-3 టైమ్స్ మ్యాక్స్ 4 టైమ్స్ వెళ్ళి ఇవన్నీ చూసేసి వస్తాను అనమాట. లేచాడా లేదా, లేచాడా లేదా అని. అండ్ ఇక్కడ నేను టీ పోసుకున్నాను. అండ్ నాకు టీ పోసుకున్నప్పుడు ఏమంటే అందులో టీ తాగేటప్పుడు డెఫినెట్గా ఏదో ఒక స్నాక్ ఉండాలి. స్నాక్ అనేది ఉంటేనే టీ అనేది తాగబుద్ధి అవుతుంది అనమాట. హెడ్ఏక్ లాంటివి ఉన్నప్పుడు అయితే మాత్రం ఊరికే టీ తాగేస్తాను. బట్ మనకి ఇట్లా మామూలుగా ఈవినింగ్ టైంలో కొంచెం స్పెండ్ చేయడానికి అనుకున్నప్పుడు మాత్రం ఏమైనా స్నాక్ లాంటివి తీసుకుంటాను. అంటే బిస్కెట్స్ అట్లా రస్క్ లాంటివి తింటాను. చపాతీ కూడా తింటాను. కానీ చపాతీ అనేది మార్నింగ్ టైంలో తింటే బాగా అనిపిస్తుంది, ఈవినింగ్ టైంలో అంత నచ్చదన్నమాట. ఇప్పుడు ఇంకా సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది కదా, మనకు అప్పాలు అవుతాయి కదా, మురుకులు, చేకోడీలు, గారెలు, సకినాలు వేస్తే అదిరిపోతుంది అనమాట. చాయ్లో ఎంతమందికి అలా ఇష్టమో నాకు వీలుంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఆ సకినాలు వేసుకోవడం. అండ్ ఇక్కడ నేను టీ తాగుతున్నాను. దృశ్యం మూవీ వస్తుందన్నమాట. ఆ సినిమా ఎప్పుడు నేను ఎండ్ వరకు చూడలేదు, ఈరోజు చూద్దాం అనుకున్నాను. బట్ మా పెద్దోడు స్కూల్ నుంచి వచ్చి దాన్ని అంతా డిస్టర్బెన్స్ చేశాడు. బట్ ఎండ్ వరకు చూస్తాను. ఆ సినిమా ఎప్పుడు నేను ఎండ్ వరకు చూడలేదన్నమాట. బట్ ఈరోజు చూసాను. వచ్చాడు మా వాడు. వచ్చాక వాడికి ఇక డ్రెస్అప్ చేంజ్ చేయించడానికి ట్రై చేస్తున్నాను. అస్సలు అవ్వడనమాట. కాసేపు అటు ఇటు ఇసుకలో ఆడి ఆ బ్యాగు ఒక సైడ్ వదిలేసి, స్నాక్స్ బాక్స్ ఒక సైడ్ ఇసిరి కొట్టేస్తాడు, బాస్కెట్ ఒక సైడ్ ఇసిరి కొట్టేస్తాడు అనమాట. ఇక్కడ ఎట్లో తండాలు పడి వాడికి డ్రెస్ మార్చి చేసి వాడికి పాలు పోసాను. ఇందాక ఫ్లాస్క్ ఉంది కదా కప్పు, అందులో పోసి పెట్టాను. మీకు ఇక్కడ ఒకటి ఫన్నీ థింగ్ చూపిస్తున్నాను కదా. మా చిన్నోడు ఉన్నాడు కదా, నేను ఎంత కొంచెం ఇట్లా ఏదన్నా నా దగ్గర ఒత్తిడి లాంటిదైనా, కొంచెం ఏదైనా నొక్కినట్టుగా అయినా, మనం ఎత్తుకున్నప్పుడు ఏదైనా ప్రెషర్ లాంటిదైనా కానీ ఓ పెద్దగా ఏడ్ చేస్తాడనమాట. రాద్ధాంతం రాద్ధాంతం చేస్తాడు. అదే ఇప్పుడు చూసారా మా పెద్దోడు ఎంత అట్లా పిసికినా కానివ్వండి, ఎంత చిల్లర హడావిడి హడావిడి చేసినా కానివ్వండి, వాడు మంచిగా ఆడుకుంటాడు, స్మైల్ చేస్తాడు అన్నమాట. అస్సలు ఏడవనే ఏడవడు వాడు, ఏది చేసినా ఆడుతూనే ఉంటాడు. అండ్ ఇక్కడ వచ్చేసి మిల్క్ తాగారు. ఇక్కడ మా పెద్దోడు వాళ్ళ డాడీ వస్తుంటే వెళ్తున్నాడు అనమాట. మీకు పొలం దగ్గరికి వెళ్ళేస్తున్నాడు అనమాట. సో అక్కడ నుంచి చూసి వాడు వెళ్తున్నాడు. మా చిన్నోడేమో ఇక్కడ నుంచి చూసి స్మైల్ చేస్తూ ఉంటాడు అనమాట. అంటే ఎవరు వచ్చినా వాళ్ళ డాడీ కానీ, వాళ్ళ నానమ్మ కానీ, వాళ్ళ తాతయ్య కానీ, అండ్ వాళ్ళ తాతమ్మ కానీ దూరం నుంచి చూస్తే ఒక స్మైల్ అనేది వస్తుంది కదా చూడండి. ఆ ఒక్క స్మైల్ చాలు కదండి మనకి. అట్లా స్మైల్ చేస్తూనే ఉంటాడు అనమాట వచ్చే వరకు. అండ్ వచ్చి ఎత్తుకునే వరకు కూడా ఏదో ఒక రకంగా యాక్టివ్గా చేస్తూ ఉంటాడు. చూస్తూనే ఉన్నాడు, వస్తున్నారా వస్తున్నారా లేదా అని. వాడు అంత దూరం నుంచి కూడా గుర్తుపట్టాడు అనమాట. వాళ్ళు వస్తుంటే వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ డాడీ వస్తుంటే అక్కడ నుంచి చూసి కూడా గుర్తుపట్టి ఎక్సైట్ అవుతున్నాడు అనమాట వెళ్ళడానికి. అండ్ మా పెద్దోడు ఆల్రెడీ పరిగెత్తిపోయాడు, ఒక రోడ్ మీద నుంచి పరిగెత్తాడు. నాకు భయం వేస్తుంది అనమాట. మాకు మెయిన్ రోడ్ కదా, వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, అందుకని మన అక్కడనే ఉండి అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. ఇక బయటకు వస్తే ఇట్లా ఆడతాడు, ఇంట్లో ఉంటే ఏడుస్తూనే ఉంటాడు అనమాట. సో ఈ యాక్టివిటీ చూపిస్తున్నాను మీకు ఎంత యాక్టివ్గా ఉంటాడో వాళ్ళ నా అనే పర్సన్ని చూసినప్పుడు వాడు. సో అదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను టీ పెట్టుకుని తాగాను కదా, మా హస్బెండ్ కోసం కూడా టీ ఉంచాను అనమాట. సో ఆ టీ ఇంకా ఆయన వచ్చినాక స్నానం చేసినాక పోసి ఇస్తే తాగేస్తాడు.
అవి చూసారా, మా పెద్దోడు చెప్పాను కదా వెనకాలే పరిగెత్తి వెళ్ళాడు, కానీ వెనకాల వెళ్తున్నాడు. వెళ్ళగానే వచ్చినాక స్కూల్ హోంవర్క్ ఏం రాయడు, మంచిగా ఎగురుతూనే ఉంటాడు అనమాట. అండ్ ఇక్కడ నేను ఇంకా డిన్నర్ కోసం ప్రిపేర్ చేస్తుంటే మా వాళ్ళు ఇట్లా ఆడుతున్నారు, అదే చూపిస్తున్నాను అనమాట. మార్నింగ్ బాటిల్ గార్డ్ కర్రీ అన్నాను చెప్పాను కదా, సో అందులోకి చపాతీ రైస్ పిల్లలకి కుక్ చేస్తున్నాను. నేను వచ్చి మాత్రం చపాతీయే తింటాను మ్యాక్సిమం. చపాతీ ఎప్పుడన్నా ఓపిక లేనప్పుడు, చేసుకునే ఓపిక లేనప్పుడు మాత్రం రైస్ పెట్టుకుంటాను. అండ్ ఇక్కడ లెఫ్ట్ ఓవర్ రైస్ అనమాట, మార్నింగ్ ఉండే రైస్. సో ఆ రైస్ని ఇలా కొంచెం వాము, బిర్యానీ స్పైసెస్ వేసి ఫ్రైడ్ రైస్ లాగా చేశాను. ఎందుకంటే చలికాలం కదా, చల్లగా ఉండే తినలేకపోతున్నాము. సో ఇదన్నమాట ఈరోజు బ్లాగ్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.